రెండవ వేములవాడగా పిలువబడే దుద్దెడ శంభు దేవాలయం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతుందని ఆలయ ట్రస్ట్ చైర్మన్ మంచాల శ్రీనివాస్ తెలిపారు. వార్షిక బ్రహ్మోత్సవాలలో 50 కిలోల అన్నప్రసాదంతో ప్రారంభమై నేడు 11 క్వింటాళ్ల మహా అన్నప్రసాద వితరణ చేసి స్థాయికి అభివృద్ధి చెందిందని హర్షం వ్యక్తం చేశారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలోని శ్రీ స్వయంభు శంభు దేవాలయ వార్షిక బ్రహ్మోత్సవాలు రెండవ రోజు కన్నుల పండుగ సాగాయి. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలోని శ్రీ స్వయంభు శంభు దేవాలయ వార్షిక బ్రహ్మోత్సవాలు రెండవ రోజు కన్నుల పండుగ కొనసాగాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా గ్రామానికి చెందిన నరస సవిత రాఘవరెడ్డి దంపతులు, ట్రస్ట్ సభ్యులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ నెల 26 ఆదివారం రోజున జరిగే శివపార్వతుల కళ్యాణంలో దుద్దెడ పరిసర ప్రాంత ప్రజలు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు. అలాగే కళ్యాణానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ట్రస్ట్ తరపున ప్రత్యేక ఏర్పాట్లు చేశామన్నారు. కళ్యాణం అనంతరం జరిగే మహా అన్నప్రసాద వితరణలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
దుద్దెడ స్వయంభు శంభులింగేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, అన్నపూజ మరియు రుద్ర హవనము మొదలగు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం దృష్టి కుంభాలు తీయడం జరుగుతుంది. రేపు 11:45, రేపు అనగా 26 జనవరి రోజున 11:45 శివపార్వతుల కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. అలాగే వివాహ కళ్యాణానంతరం అన్నదాన కార్యక్రమం జరుపుతాము. ఇటు అన్నదాన కార్యక్రమంలో సుమారు ఒక 10,000 మంది భక్తులు ప్రసాదం స్వీకరిస్తారు.
10 సంవత్సరాల క్రితంలో 50 కిలోలతోటి అన్నదానం అన్నప్రసాదం నిర్వహించినాను. ప్రతి సంవత్సరం పెరుగుకుంటూ పెరుగుకుంటూ వచ్చి ఈ సంవత్సరం వచ్చేవరకే 11 క్వింటాల అన్నప్రసాదం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ అన్న ప్రసాదం స్వీకరించేవారని కోరుతున్నాను.